మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రద్దు చేసినటువంటి ఇరవై ఏడు పథకాలు దళితులకు మన తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అందిస్తారు. ఎంతో మందికి ఈ యొక్క ప్రాంతంలో లోన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చనిపోయినటువంటి వారికి చంద్రన్న బీమా కూడా ఉండింది, ఇచ్చాము. దయచేసి ఆలోచించి మీ యొక్క ఓటును వినియోగించవలసిందిగా తెలియజేస్తున్నాం.
బండి బండి కాస్త స్లోగా పోనీ, బండి కాస్త స్లోగా పోనీ, బండి ఆపు, బండి ఆపు, అందరూ ముందుకు పోనీయండి, అందరూ ముందుకు పోనీయండి.
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు మన బ్యాలెట్ వెంటకు చేసి ఉన్నారు. కనుక మీ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేసి సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసింది. దయచేసి డీజే ఆపండి, డీజే ఆపి సెంటర్లో అన్నగారు ప్రసంగిస్తారు.
ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి. తెలుగుదేశం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను, ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీతో మాట్లాడేందుకు ఈ రోజున మీ ప్రాంతానికి వచ్చాం. మీరందరూ కూడా సాదరంగా ఆహ్వానించి నన్ను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి.
దయచేసి డీజే ఆపండి, డీజే ఆపి సెంటర్లో అన్నగారు ప్రసంగిస్తారు.
తెలుగుదేశం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను, ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీతో మాట్లాడేందుకు ఈ రోజున మీ ప్రాంతానికి వచ్చాం. మీరందరూ కూడా సాదరంగా ఆహ్వానించి నన్ను
.
రూట్ మ్యాప్ రూట్ మ్యాప్ ఇటో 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 తారీఖు పోతా ఉంది. అయ్యా కృష్ణారెడ్డి గారు అంబేద్కర్ గారు కండువా వేయండి.
కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అండ.
బేతనంపేట వాస్తులందరూ కూడా ఈ రోజున మీ స్వాగత సత్కారాలతో మీరు ఆదర ఆదరించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, మే పదమూడవ తేదీ ఎన్నికలు జరగబోతున్నాయి. గత పది సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఈ ప్రాంతానికి ఉన్నా ఒక్కసారి ఆలోచించండి, మనం నడిచే రోడ్డు తెలుగుదేశం హయాంలో జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది కాలంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కావలి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించినా, గెలిచింది ఎమ్మెల్యే వైసీపీ, వచ్చింది ప్రభుత్వం తెలుగుదేశం. అయినా కూడా ఏ ఒక్క సందర్భంలో కూడా ఆలోచించకుండా పేద బడుగు బలహీన వర్గాల నివసించేటువంటి ప్రాంతంలో ఎక్కడ ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాలన్న ఆలోచనతో ప్రతి ప్రాంతంలో కూడా రోడ్లు వేసింది తెలుగుదేశం ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు మళ్ళా వైసీపీకి పట్టం కడితే గత ఐదు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి ఉన్న ఒక్క సిమెంట్ రోడ్డు కానీ, ఒక్క డ్రైన్ కానీ, లేదా ఒక మంచినీటి సదుపాయం కానీ, లేదంటే పేదవాళ్ళకి కాలనీలు ఇప్పించడం కానీ ఏ ఒక్క కార్యక్రమం జరిగిందా దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఎమ్మెల్యే అంటే నియోజకవర్గానికి యజమాని. ఒక యజమాని, ఒక ఇంటి యజమాని తన కుటుంబాన్ని ఎలా రక్షించుకుంటాడో, తన భార్య బిడ్డల్ని ఎలా సాక్కుంటాడో, గుట్టుగా బెట్టుగా ప్రజలకు ఇబ్బందులు రానియకుండా కుటుంబాన్ని పోషించేవాడు యజమాని. అదేవిధంగా నియోజకవర్గ యజమాని ఎమ్మెల్యే ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క సమస్య ఉన్నా ఆ సమస్యని పరిష్కరించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేది. ఎక్కడ రోడ్లు లేకపోయినా, ఎక్కడ పేదవారికి ఇల్లు లేకపోయినా మరు డ్రైనేజీ వ్యవస్థ లేకపోయినా, మంచినీటి సదుపాయం లేకపోయినా, ఏ ఒక్క కార్యక్రమం లేక జరగకపోయినా ఆ అభివృద్ధి కార్యక్రమాలని చూడాల్సిన వ్యక్తి ఎమ్మెల్యే. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఏ ఒక్క రోజైనా ఎమ్మెల్యే గారు మన ప్రాంత అభివృద్ధికి ఎప్పుడైనా పాటుపడ్డా దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. గెలిచిన వ్యక్తి, మనం వేసిన ఓట్లేసి గెలిచిన వ్యక్తి ఈ రోజున పోలీసుల భయంతో మనల్ని భయపెడుతున్నారు తప్ప మనకి స్వేచ్ఛ ఉందా దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అందుకే ఒక్కసారి అవకాశం మాకు కూడా కల్పించండి. గత పది సంవత్సరాలుగా రెండు సార్లు ఓట్లేసి గెలిపించిన ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక్క అభివృద్ధికి నోచుకోకుండా పనిచేసినటువంటి వ్యక్తిని సాగనంపి తెలుగుదేశం అభ్యర్థిగా ఓడించినప్పటికీ కూడా పనులు చేసిన పార్టీ తెలుగుదేశం, గెలిపించినప్పటికీ కూడా పనులు చేయనటువంటి పార్టీ వైసీపీ. అందుకనే వైసీపీని ఓడించి తెలుగుదేశాన్ని ఆహ్వానించండి, తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశాన్ని దీవించండి. తప్పకుండా మన అన్ని కార్యక్రమాలు రేపటి రోజున చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. రేపు జూన్ నాలుగో తేదీ ఎలక్షన్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం అత్యధిక స్థానాల్లో గెలవబోతుంది. బీజేపీ జనసిగా రాక్షస పాలన అంతమొందించేందుకు, రాముడు లాంటి రామరాజ్యాన్ని తెచ్చేందుకు, చంద్రబాబును ముఖ్యమంత్రి చేసేందుకు అందరూ కలిసి నడుం బిగించి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఎలక్షన్లో అత్యధికమైనటువంటి మెజార్టీలతో తెలుగుదేశం కైవసం చేసుకోబోతుంది. జూన్ ఎనిమిదో తేదీ, తొమ్మిదో, పదో, పదకొండో తేదీలో ఈ రాష్ట్రానికి రాముడు లాంటి చంద్రబాబు పట్టాభిషేకుడై ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదట మొట్టమొదటి ఈ రాష్ట్రంలో ఎవరైతే అవ్వ తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మొట్టమొదటి ఆనందింపజేయటం కొరకు జూలై ఒకటో తేదీ ఇచ్చే పెన్షన్ నాలుగు వేలు ఇవ్వబోతున్న చంద్రబాబును ఆశీర్వదించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచే పెన్షన్ నాలుగు వేలుగా భావించండి ఉంటుంది. ఆ తల్లులను ఆనందింపజేయాలి, ఆ తల్లుల దీవెనలు ఈ రాష్ట్రానికి కావాలి. అందుకోసం ఏ తల్లులైతే ఆర్టీసీ బస్ ఎక్కి ఎక్కడికి వెళ్ళినా కూతురింటిగా, కొడుకింటిగా, అమ్మింటిగా, అక్కింటిగా, అన్నింటిగా, పెళ్లిగా, కర్మంతరానిగా, తీర్థయాత్రలుగా, గుడిగా, బడిగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆర్టీసీ బస్సు ఎక్కి దిగేంత వరకు కూడా ఉచితంగా టికెట్ లేకుండా తీసుకుపోబోతున్న చంద్రబాబును ఆశీర్వదించి సుఖమైన ప్రయాణం ఆర్టీసీ బస్సులో రక్షణగా పంపించేటువంటి ప్రయాణానికి శ్రీకారం చుట్టినటువంటి చంద్రబాబును దీవించండి. చంద్రబాబు ప్రతినిధిగా కావలికి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు గుర్తు సైకిల్, సైకిల్ గుర్తు మీద ఓటేసి మమ్మల్ని ఇద్దరు కూడా గెలిపించండి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చంద్రబాబు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. చదివిస్తుంటే చదివిన చదువులకు ఉద్యోగాలు రాక పిల్లలు ఇబ్బందులు పడుతుంటే ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు చూపించాల్సిన జగన్మోహన్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలుగా ఏ ఒక్క ఉద్యోగాన్ని తీసుకురానందువల్ల చదివిన చదువులకు ఉద్యోగాలు రాక పిల్లలు కూలి పనులకో షాపులకో రెంట్లకు పోయేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని పిల్లలందరూ కూడా ఉద్యోగాలు ఇస్తాను, సంవత్సరానికి నాలుగు లక్షల రూ ఉద్యోగాలు ఇవ్వబోతున్న చంద్రబాబును ఆశీర్వదించండి. అప్పటి వరకు నిరుద్యోగ యువకులందరికీ కూడా మూడు నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వబోతుంటే చంద్రబాబును ఆశీర్వదించండి అని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. కానీ చంద్రబాబు నాయుడు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇచ్చే పథకానికి శ్రీకారం చుట్టిన తల్లి వందనం కింద ఈ శ్రీకారం చుట్టిన చంద్రబాబును ఆశీర్వదించండి అని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. ఒక బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు చదువుకుంటే ముప్పై వేలు, ముగ్గురు బిడ్డలు చదువుకుంటుంటే నలభై ఐదు వేలు, నలుగురు బిడ్డలు చదువుకుంటుంటే అరవై వేలు. ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డల చదువు కోసం ఆలోచించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం తప్పకుండా చంద్రబాబును ఆశీర్వదించండి. నిలబడి ఒక్కసారి ఆలోచించండి, ఏ ప్రభుత్వం అయితే పనిచేస్తుందో ఆ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. నిరంతరం ప్రజల క్షేమం కోసం కంటే కూడా తన సంపాదన మీద ద్వేయం పెట్టుకున్న ప్రతాపరెడ్డిని ఓడించండి. నిరంతరం ప్రజాసేవకి నిమగ్నమై సేవ చేస్తామని ప్రజల ముందుకు వచ్చినటువంటి మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి ఓటేమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ బేతనంపేట వాసుల నుంచి అరుంధతీలంటే నాకు ఒక ప్రత్యేక ప్రేమ ఉంది. మాతంగికి నేను సంవత్సరానికి ఒక్కసారి బట్టలు పెట్టి మాతమ్మ దీవెన తీసుకునేటువంటి వ్యక్తి నేను. నా జాతకరీత్యా అరుంధతికి నాకు ఒక అనుభవ సంబంధం ఉంది. అందుకోసం నా ఇంటిలో పనిచేసే వాళ్ళందరూ కూడా ఈ రోజు నా దగ్గర ఉన్న వ్యక్తులందరూ కూడా అరుంధతి సోదరులే. అందుకనే మీకు నాకు ఒక అవినాభావ సంబంధం దృష్ట్యా చెప్తున్నా, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి దీవించి నాకు ఓట్లేసి గెలిపించండి అని చెప్పి ఈ ప్రాంత వాసులందరూ కూడా పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు, ధన్యవాదాలు. లేదు, మీకు మేమున్నాం. మీరు ఎంత దూరమైన పండి నిజాయితీగా పనిచేయండి, ప్రజలకు అండగా ఉండండి, ప్రజల క్షేమం కోసం పనిచేయండి. ఈ దీంట్లో ఎంతమంది వచ్చినా దేనికైనా మనం కూడా సిద్ధమైనటువంటి విషయాన్ని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా.